కోర్టులకు వెళ్లైనా ఏపీ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన పోలవరం-బనకచర్ల లింకు ప్రాజెక్టును అడ్డుకుని తీరుతామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ను విమర్శిస్తున్న హరీష్ రావు అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమను రత్నాలసీమ చేస్తానని కేసీఆర్ చెప్పినప్పుడు ఏం చేశారని ప్రశ్నించారు. కృష్ణాలో కేటాయింపులకు మించి నీటిని వాడుకుంటున్న ఏపీ సర్కార్ బనకచర్లపై పునరాలోచించాలని సూచించారు.
ఇలా బనకచర్ల మీద ఉంటే ఇప్పుడు హరీష్ రావు మాట్లాడుతున్నాడు. ముచ్చటే లేదు, కాంగ్రెస్ పార్టీ బనకచర్ల చంద్రబాబు నాయుడు కాదు కదా, ఇంకా వంద మంది చంద్రబాబు నాయుడు వచ్చినా బనకచర్ల కట్టనిచ్చేది లేదు. కోర్టుకు పోతున్నాం, కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తాం, ఏం చేయాలో అది చేస్తాం. మమ్మల్ని ఆపలేదంటున్నావు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన పిలిచి బిర్యానీ పెట్టి కృష్ణా నీళ్లు డెబ్బై శాతం ఆయనకి ఇస్తవి, డెబ్బై మనకు రావాలి, ముప్పై వాళ్ళకు పోవాలి. జగన్మోహన్ రెడ్డికి బిర్యానీ పెట్టిస్తవి, రోజా దగ్గరికి పోయి చేపల పులుసు తిని రాయలసీమను రతనాల సీమ చేస్తా అంటివి, ఎందుకు రాయలసీమలు బతుకోద్దా అన్నాడు. ఇప్పుడు ఇవాళ నల్గొండ ఎండ కొడతావా? ఆంధ్ర గవర్నమెంట్ కూడా ఆలోచన ఆలోచన విరమించుకోవాలి. మొన్ననే మీరు పోతిరెడ్డిపాడు పెంచడం కానీ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కృష్ణా నీళ్ళన్నీ కూడా తీసుకెళ్లి మా పొట్ట మా పొట్ట మీద కొట్టిండ్రు. ఏదో ఈసారి పైన వర్షాలు టైం పడ్డాయి కాబట్టి మా బండి గుడుచుకున్నాం.